దేవుని వాక్యము వాక్య స్వరూప స్వభావాలను మనం గమనిస్తే, ఒకటి, లేఖనాలు దైవావేశము వలన లేదా దేవుడు ఊదుట లేదా దేవుని ఊపిరి ద్వారా ఉద్భవించిన దేవుని వాక్కులు. రెండు, వాక్యము నిత్యము నిలుచును. మూడు, వాక్యము సజీవమై రెండంచులు గల ఖడ్గము కంటే బలము కలిగి హృదయాలను తలంపులను ఛేదిస్తుంది. నాలుగు, వాక్యము పాదములకు దీపము, త్రోవలకు వెలుగు. ఐదు, దేవుని వాక్యము అగ్ని వంటిది, బండ వంటి హృదయాలను బద్దలు చేయు సుత్తి వంటిది. ఆరు, వాక్యము ఆత్మీయ ఆహారము. ఏడు, దేవుని వాక్కులో స్వస్థత శక్తి ఉన్నది. ఎనిమిది, దేవుని వాక్యములో దైవ శక్తి దాగి ఉన్నది. ఈ వాక్యములు వాక్య శక్తులన్నీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ యేసు ప్రభువునే సూచిస్తాయి. దేవుని వాక్యము యొక్క శక్తిని దేవుని వాక్యముగా యేసు ప్రభువును విడదీయలేము. సృష్టి చేయుటలో యేసు ప్రభువు ఉన్నాడు. యేసు ప్రభువు దేవుని పూర్తి ప్రత్యక్షత. యేసు ప్రభువు మాటలు అంటే దేవుని మాటలు. యేసు అంటే మానవాకారంలో ఉన్న దేవుడే. కావున వాక్యము దేవుడు, దేవుడు యేసుక్రీస్తు. వాక్యము యొక్క మానవ రూపమే యేసుక్రీస్తు. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిదిలో ప్రభువు చెప్పిన మాటలను మనం గమనిస్తే, లేఖనముల యందు మీకు నిత్యజీవము కలదని తలంచుచున్నారు, తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని తెలియచేస్తాడు. కావున వాక్యములోని సమస్త గుణ లక్షణములు మరియు దేవునిలోని సమస్త గుణ లక్షణాలు మూర్తీభవించి మానవాకారములో కన్య మరియ గర్భాన మానవులు కోల్పోయిన పరలోకాన్ని, దేవుని సహవాసాన్ని పునరుద్ధరించేందుకై ప్రాయశ్చిత్త బలిగా కార్యం చేసేందుకు బాలునిగా జన్మించుటే సర్వమానవాళికి క్రిస్మస్. ఎవరైతే యేసు ప్రభు వారి సువార్త వాక్యము నమ్మి వాక్యమయ్యున్న యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో అంగీకరిస్తారో వారి హృదయంలో యేసు ప్రభువు నేడే జన్మిస్తాడు. ఇది వ్యక్తిగతంగా మానవులకు సంతస క్రిస్మస్. యేసు ప్రభువును విశ్వసించండి, క్రిస్మస్ ఆనందాన్ని పొందండి. God bless you. Thank you.